అండి, ఇవిగోండి తేగలను పాతితే, అంటే తాటి టెంకలను పాతితే వచ్చింది తేగలు అనమాట. ఇవి రకరకాల షేపుల్లో ఉన్నాయి, పొట్టిగా, మరుగుజ్జిగాని. అయితే ఇవి తేగలు సరిగ్గా రాకపోయినా కానీ మనం బుర్రగుంజి తినొచ్చండి. దీన్ని టెంక ఉంది కదా, ఈ టెంకని చక్కగా మజ్జిగ కొడితే లోపల తెల్లగా ఉంటుందన్నమాట. తెల్లగా తీయగా స్పాంజీగా బాగుంటుంది అనమాట. కొంచెం మన కొబ్బరి పువ్వు ఉంటుంది కదా, కొబ్బరి పువ్వు టేస్ట్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు స్నాక్స్ కూడా ఇవేనండి, తేగలు, బురుగుంజు, ఉప్పు కారం పెట్టిన మామిడి ముక్కలు ఇవన్నీ అనమాట. ఇప్పుడు పిల్లలకైతే అంతగా తెలియవండి ఇవి, పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తాయి. అయితే తేగలు అలాగా సరిగ్గా బా రాలేదని బుర్రగుంజి తీసారు. ఇదైతే భలే ఉన్నాయండి మొత్తం అన్నీ కూడాను, ఇలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది చక్కగా తీతీగా జ్యూసీగా బాగుంటుందండి ఇది. ఇప్పుడు సీజనే కనుకండి మనకి రోడ్ సైడ్ కూడా దొరుకుతాయండి, ఇలా కాకినాడ, సామర్లకోట, ఇలా పల్లెటూరు సైడ్లో కూడా దొరుకుతాయి మనకి ఇవి.
ఈ బురగుంజిని మనకి రోడ్ సైడ్ కూడా అమ్ముతుంటారండి అక్కడక్కడను.